కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు జాయింట్ ప్రెస్ మీట్ పెట్టినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి జాయింట్ ప్రెస్ మీట్ పెట్టినారు. ఏంటంటే ఒకరికొకరు తోడు అని. శ్రీధర్ బాబు గారు గతంలో సివిల్ సప్లై మంత్రిగా కూడా చేసిండ్రు. ఈయన కొత్తగా సివిల్ సప్లై మంత్రి వచ్చింది కాబట్టి ఎక్కడ నాలుకే జారుతాడో ఎక్కడేమనుకుంటారో అని చేతులు పట్టుకొని మాట్లాడుకున్నట్టు ఇద్దరు జాయింట్ ప్రెస్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న మాట్లాడిన విషయాలలో ఆయనకు ఆకారమే ఉంది కానీ ఆలోచన మాత్రం లేదు. దయచేసి పెద్ద మనిషి ఆయనే, ఆయన అంటే గౌరవం కానీ ఆకారమే పెంచుకున్నారు కానీ ఆలోచన పెంచుకోలే. గౌరవ మంత్రివర్యులు మాజీ మంత్రి కేటీఆర్ గారు అడిగిన ప్రశ్నలేంటి, నువ్వు మాట్లాడింది ఏందో నాకు అర్థం కాలే. మేము చాలా స్పష్టంగా చెప్పినాం ఏంటంటే, వరి దా సన్న బియ్యం కొనుగోలులో కుట్ర జరిగింది, మీరు యాభై ఏడు రూపాయలకు టెండర్లు పెట్టిండ్రు. దీనిపై మీ సమాధానం ఏంటంటే, ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, మేము ఒక్క గింజ కూడా కొనలేదు. అరే గింజ కొనుడు కాదయా బాయ్ సాబ్, నువ్వు పెద్ద మనిషివి, గింజ కొనుడు కాదు, పెట్టిన టెండర్ల గురించి మాట్లాడమంటే మేము సన్న బియ్యమే తీసుకోలేదు ఇప్పటిదాకా అంటాడు. మరి టెండర్ల సంగతి ఏంది? నువ్వే కదా ప్రకటించినావు, మీ సంస్థ ద్వారానే కదా టెండర్లు పెట్టడం జరిగింది. దానిపై సమాధానం అడిగినాం. దాంట్లో జరిగిన స్కాండల్, దాంట్లో జరిగిన కుంభకోణం, బియ్యం రేటు పెంచుకొని మీరు టెండర్లు పెట్టినారు, వాటిపై స్పష్టంగా ప్రశ్న అడగాల్సి జరిగింది. సమాధానం చెప్పమంటే బిత్తిరి బిత్తిరిగా మాట్లాడడం, పత్రికా విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం దాటివేయడం, ఆయన ముఖం పైన రక్తం లేకుండా కందగడ్డ లెక్క అవ్వడం, ఇవన్నీ దాంట్లో కనబడ్డాయి. ఆయన నేను లైవ్లో ప్రెస్ మీట్ చూసిన ఆయన. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నా అంటే, టెండర్ పెట్టింది నిజమా కాదా, బియ్యం కొనాలని టెండర్ పెట్టింది నిజమా కాదా? గత ప్రభుత్వంలో బియ్యాన్ని ఏది విధంగా తీసుకున్నాం, ఈ ప్రభుత్వంలో మీరు డబ్బుల కోసమే టెండర్ పెట్టింది నిజం కాదా? ఇది సూటి ప్రశ్న మాది. రెండో విషయం, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కోసం ఇది టెండర్ పెట్టిండ్రు కదా, దానిపై ఒక్క మాట మాట్లాడలేదు. ఏమన్నాడంటే ఆయనే, మేము రెండు వందలు కోట్ల వరకే ధాన్యం తీసుకున్నాం, ఇప్పటిదాకా లిఫ్ట్ చేసుకున్నారు అన్నాడు. మేము అన్నదేంది, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులలో రెండు వేల ఏడు రూపాయలకు ఆయన లిఫ్ట్ చేసుకోవాలి, దానికి కాకుండా అదనంగా రెండు వందల పదహారు రూపాయలు తీసుకుంటుండ్రు. మొత్తం టెండర్ కాస్ట్ చెప్పకుండా, మొత్తం టెండర్ విలువ చెప్పకుండా కేవలం కేవలం రెండు వందల కోట్ల వరకే మేము ధాన్యాన్ని ఇప్పటి మొత్తాన్ని తీసుకోలేదన్నాడు. అదే కదా, మొత్తం ధాన్యం విలువ ఎంత, మొత్తం ధాన్యం విలువ ఎంత అని స్పష్టంగా మేము చెప్పడం జరిగింది. దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల ఏవో ఉంటుంది. నువ్వు రెండు వందల కోట్ల లెక్క చెప్తున్నావు. ఉత్తమ్ నీకు నిజ ఉత్తమ్ కుమార్ గారికి నిజంగా నీతి నిజాయితీ ఉంటే నిజంగా మాట్లాడు, అబద్ధాలు మాట్లాడకు దయచేసి. ఆర్మీలో పనిచేసారు మీరు. ఇక పక్కనున్న శ్రీధర్ బాబు గారు వాళ్ళకేం కితాబిస్తుందంటే ఈయన బాగా పనిచేస్తుండని, బాగా పనిచేస్తుండని చెప్తుండు. నేను అడుగుతున్నా ఈరోజు శ్రీధర్ బాబు గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, బాగా పనిచేస్తుందంటే ఏం సంపాదించిండు ఇప్పుడు ఆయన? సివిల్ సప్లైలో ఏం అధికంగా ఆదాయాన్ని పెంచింది ఏంది? ఏమన్నా మీరు ఇద్దరు కలిసి తట్టమోసిండ్రా? ఎక్కడికి వెళ్ళి ఆదాయం పెంచి చెప్పాలి కదా. మేము ఆదాయాన్ని పెంచుతున్నాం, ఆదాయాన్ని పెంచుతున్నాం అని చెప్పారు కదా. నేను ఈరోజు సూటిగా అడుగుతున్నా వీళ్ళిద్దరిని, ఏం ఆదాయాన్ని పెంచిండ్రు స్పష్టంగా చెప్పండి. నేను కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడన్నా ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేసినా, పదిహేను పెట్రోల్ పంపులకు పర్మిషన్ ఇచ్చినా, మరి మీరు వచ్చినాక ఆదాయాన్ని ఏ రకంగా పెంచారో దయచేసి నిజాయితీ పరంగా మీరు చెప్పాలి. ముఖ్యంగా లోన్ల సంగతి కద్దాను. ఆయన ఒక మాట అన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మాట అన్నారు. ఏమన్నారు? మేము బాగా ఆదాయం తగ్గించడం మేము అని లోన్లు. దీంట్లో ఆదాయం తగ్గించడం ఏముండదు బాయ్ సార్. సింపుల్గానే ఏంటంటే అప్పులు ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి, గోదాముల విలువ ఉంటుంది, అది ఉంటుంది, వాటి అన్నింటి లెక్కేసుకో కదా, ఇదో కొత్తది కాదు కదా. తీసుకున్న అప్పును ఓ బ్యాంక్ వెళ్ళి కాకుండా ఇంకో బ్యాంక్ వెళ్ళి తీసుకుంటారు. ఇంతే జరుగుతుంది దీంట్లో, ఇంకేం లేదు. వాళ్ళు చేసేది అదే.